Hi guys, welcome back to our channel. ఈరోజు అయితే మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందరికి రావడం జరిగింది. ఇక చాలామంది ఏంటంటే నైటు 10, 11ంటికి కూడా వచ్చి కాల్ చేస్తున్నారట. పాపం వినయ్ కూడా వాళ్ళకు కూడా టైం అంటే ఇది షాప్ టైం అయితే ఈవినింగ్ అయితే 7 వరకు ఉంటుంది, అంతకంటే ఎక్కువనైతే ఉండదు. కొంచెం దూరం నుంచి వెళ్ళి అయితే రాకండి దయచేసి. ఇక మన వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే వీడియో చూసిన తర్వాతనే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితేనే. ఎందుకంటే ఎక్కడ ఇవ్వలేని రేట్లో ఇక్కడ వినయ్ బ్రో అయితే మనకు అందుబాటులోకి తీసుకొస్తున్నాడు Bikes అయితే. ఇక్కడ 10-12 థౌజండ్ నుంచి వెళ్ళి 25,000 వరకే ఉంటాయి వెహికల్స్ కూడా. మంచి వెహికల్స్ తీసుకొస్తున్నాడు, మంచి తక్కువ రేట్లో తీసుకొస్తున్నాడు. కాబట్టి మీరైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలి. అలాగే మీరు వేరే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఆ వీడియోస్ చూసిన తర్వాత మన వీడియోస్ చూసిన తర్వాత కంపేర్ చేసుకొని అప్పుడు మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈ వీడియోని అయితే లాగ్ చేయలేకపోతున్నా. వినయ్ బ్రో సరే స్టార్ట్ చేయి.
Hi guys, welcome back our channel Local Boy Raju. ఇప్పుడైతే ప్రజెంట్ అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే ఈ వీడియోలో పెడుతున్నామండి. ఒక్క నిమిషం. Hero Splendor Pro 12, 13 model just 25,000, 25,000, 15 model, 14 model 25,000, 13 model 25,000, 14 model 25,000, 15,000, 18,000, 15,000. ఈ రేట్లలో అయితే ఇంత తక్కువ ప్రైజుల్లో అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మన షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ. మా మొబైల్ నెంబర్ వచ్చేసి 9000321763 అండి. ఈ నెంబర్కు మీరు వాట్సాప్లో ఓన్లీ వాట్సాప్ మెసేజ్ అంటే చేయడానికి వీలుగా అయిందండి. ఫోన్ కాల్స్ కానీ ఎలాంటి ఫోన్ కాల్స్కి అయితే ఎలాంటి రెస్పాన్స్ కూడా ఉండదు, ఫోన్ కూడా కలవదు. మన షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అండి. మన మహాదేవ్పూర్ రూట్లో అయితే ఉంటుంది షాపు. జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్లో కాటారం మండలంలో అదే గ్రామం మాది. కాటారం నుంచి అంటే సెంటర్లో దిగిన తర్వాత ఇటు మహాదేవ్పూర్ రూట్లో మన షాప్ అయితే ఉంటుంది, రైట్ సైడ్లో ఉంటుందండి. మీరైతే దీన్ని ప్రతి వీడియోలో కింద అడ్రస్ ఎక్కడన్నా, అడ్రస్ ఎక్కడన్నా అయితే అడుగుతున్నారు కాబట్టి ఇంత క్లారిటీగా చెప్తున్నాం. చలో మనం డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. వెహికల్ డీటెయిల్స్కు 2009 మోడల్ వెహికల్ అండి ఇది. 2010 model vehicle, Hero Splendor Plus, bore వేయించినాం అండి. వెహికల్ చాలా బాగుంది బండి, అవుట్లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి. ఈ బండి రేట్ జస్ట్ మనం 15,000 రూపాయలే చెప్తున్నామండి. ఇంకో వెహికల్ కూడా ఇది ఇంతకుముందు 12,000, 13,000 అయితే చెప్పినాం. ఇప్పుడు bore gear A to Z చేయించినామండి. ఇది కూడా మనం 15,000 అయితే చెప్తున్నాం. ఈ రెండు వెహికల్స్ మనకు నెగోషియబుల్ కూడా ఉంటుందండి. రేట్లు కూడా మేము తగ్గిస్తాం ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంకొక వెహికల్ ఇది కూడా హీరో స్ప్లెండర్ ప్లస్. ఇంతకుముందు ఇది కూడా నార్మల్గా 10 మోడల్, సారీ 9 మోడల్ దాన్ని 12,000 13,000 చెప్పేది. బండి ఇంజన్ అంటే చిల్లర చిల్లర టైమింగ్ చైన్లు అవి రిపేర్ ఉండే. ఇప్పుడు అయితే A to Z చేయించినామండి. ఇది కూడా 15,000 అయితే చెప్తున్నాం, మనం నెగోషియబుల్ చేస్తామండి కంపల్సరీగా. ఇంకొక వెహికల్ HeroSplendor Plus, ఇది కూడా దీనికి కొంచెం కలర్ షేడింగ్ వచ్చింది అంతే. 2010 మోడల్ వెహికల్ అండి ఇది. ఇదైతే మనం ఇంజన్ చేయించినాం బండి. ఇది 18,000 రూపాయలు అయితే చెప్తున్నాం అండి. మనకు ఇంజన్ కానీ అవుట్లుక్ కానీ చాలా నీట్గా ఉంది బండి. ఇంకొకటి ప్యాషన్ ప్రో వెహికల్ అండి, 2009 మోడల్ వెహికల్ ఇది. చాలా బాగుంది ఇది. సెల్ఫ్ మరి అప్పుడు ఎందో కానీ సెల్ఫ్ స్టార్ట్ వచ్చింది బండికి, చాలా బాగుంది బండి. ఇది కూడా మనం 15,000 రూపాయలే చెప్తున్నామండి, నెగోషియబుల్ అవుతుంది కంపల్సరీ. ఇంకోటి 2014 మోడల్ అండి, Hero HF Deluxe vehicle. చాలా అంటే చాలా బాగుంది బండి. ఇది కొంచెం నార్మల్గా బోర్ ఒక 50% ఉందండి. ఇది మేము చేపిస్తాం ఈరోజు. మీరు ఈ వెహికల్ కనుక కావాలనుకుంటే రేపు రండి, మేము చేపించిన తర్వాత ఇస్తాం. ఇదైతే 25,000 రూపాయలే చెప్తున్నాం, విత్ బోర్ చేపించి ఇస్తామండి ఆ రేట్లో. ఇప్పుడు ఈ బండి కోసం అయితే ఇప్పుడు ఈ రోజు రాకండి. ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది, 2014 మోడల్ ఇది. 25,000 అయితే బోర్ చేయించినాక చెప్తామండి. ఇట్లా అయితే ఒక 3,000 తక్కువ చెప్తాం అంతే. ఇంకొకటి 2013 మోడల్ HeroSplendor Plus అండి. అవుట్లుక్ చాలా నీట్గా ఉంది, రెండు సిల్ టైర్లు అయితే ఉన్నాయి. ఈ బండి కూడా మనం జస్ట్ 25,000 అయితే చెప్తున్నాం, నెగోషియబుల్ అవుతుంది కంపల్సరీ. ఇంకో 2013 మోడల్ వెహికల్, సారీ 14 ఇది కూడా, ఇది HeroSplendor Plus. ఇది కూడా బండి చాలా బాగుంది అవుట్లుక్. ఇది కూడా 25,000 అయితే చెప్తున్నాం, ఇంకా తక్కువ అవుతుంది అండి కంపల్సరీ. ఇంకొక వెహికల్ HeroSplendor Plus అండి. అవుట్లుక్ చాలా నీట్గా ఉంది, 2015 మోడల్, సీల్ టైర్లు అయితే వచ్చినాయి బండికి, ఎలాంటి ప్రాబ్లం లేదు. లైట్గా టైమింగ్ చైన్స్ అప్పుడు వస్తుంది, అది మీకు తెలియకపోవచ్చు కాబట్టి మనం చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. ఇదైతే 2015, ఇది కూడా 25,000 అవుతుందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి HeroSplendor Pro vehicle. ఇది కూడా 2013 మోడల్ వెహికల్, అవుట్లుక్ చాలా నీట్గా ఉంది, సెల్ఫ్ స్టార్ట్ బండి అండి. ఇది కటౌట్ హారన్ పెట్టడం వల్ల కొంచెం బ్యాటరీ డౌన్ అయింది అంతే. ఈ బండి ధర కూడా 25,000 అవుతుంది, నెగోషియబుల్ అవుతుందండి. ఇంకా ఈ రెండు వెహికల్స్ అవుతున్నాయి. Honda CB Shine, Honda CB Shine ఇది 2013 మోడలే, ఇది 2013 మోడలే. ఈ బండి అయితే అవుట్లుక్ కానీ చాలా కండిషన్లో ఉంది బండి. ఇంజన్ కండిషన్ అయినా ఏదైనా కొంచెం రఫ్గా ఏం వాడలే బండి. ఇది కొంచెం లోకల్ వెహికల్ అండి, కాటారందే. ఇది ఎవరు కొన్నా కానీ పేపర్లు అయితే అర్జెంటుగా చేంజ్ చేయాలి. సార్ వాళ్ళు ఏదో కారు కొంటున్నారట కాబట్టి చేయాలని చెప్పిండు అంతే. ఇదైతే 13 మోడల్ 25,000 అవుతుంది, సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది. ఇదైతే ఇంజన్ చేసినామండి, ఇంతకుముందు చేసి లేకుండా ఇప్పుడు అది చేయించినాం. 2015 సారీ 13 మోడల్ వెహికల్ CB Shine మనం 25,000 రూపాయలే చెప్తున్నాం, నెగోషియబుల్ అవుతుందండి కంపల్సరీ. మరి ఒక్కొక్క బండి రేట్లు ఎట్లా పడుతున్నాయంటే మాకు నార్మల్గా 25,000 చెప్తే మాకు 20, 21, 22 అట్లా పడుతున్నాయండి. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఓ 1000 2000 కంటే ఎక్కువ అయితే తగ్గియలేం. మరీ ఘోరంగా అంటే ఘోరంగా, చాలా తక్కువ అంటే తక్కువ. నిన్ననైతే ఇక్కడ ఆదిలాబాద్ నుంచి వెళ్ళి రావడం వల్ల జస్ట్ అంటే జస్ట్ 500 రూపాయలు చూసుకొని అమ్మడం జరిగిందండి. మీరు సరే మేము ఇట్లా అమ్ముతున్నామని అదేం లేదు, సరే 500 అయితే 500 ఆయే, కానీ మీరైతే చేయాల్సింది ఏంటంటే మా వీడియోని సపోర్ట్ చేసి ఒక కనీసం ఒక వీడియో పెట్టిన తర్వాత చూసిన వాళ్ళు ఒక లైక్ కొడితే సరిపోతుందండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ కొంచెం లైకులు అనేటివి తక్కువ వస్తున్నాయి. మాకు కొంచెం డిసప్పాయింట్గా అనిపిస్తుందండి. దయచేసి ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. మీకోసం మేమైతే తక్కువగా అమ్ముతున్నామండి. ఎందుకంటే చాలామంది ఫోన్ చేసి ఇంత తక్కువలో ఎందుకు అమ్ముతున్నారు అని, కానీ అంటే వేరే వేరే కన్సల్టెన్సీ వాళ్ళు కూడా అడుగుతున్నారు. మేము అవన్నీ దాటుకొని కూడా నేను మీకోసమే తక్కువ అంటే తక్కువ, అతి తక్కువ ప్రైజ్లో అయితే ఈ బండ్ల ఓనర్లు కూడా మా వీడియోస్ను చూస్తారు, ఇక వాళ్ళకు కూడా అర్థమైపోతుంది. ఎందుకంటే యూట్యూబ్లో వీడియో పెడితే ప్రతి ఒక్కరి చేతుల్లో ఆండ్రాయిడ్ అయిపోయింది. ఇప్పుడు మాకు అమ్మిన ఓనర్ కూడా చూస్తాడు. ఏదన్నా నార్మల్ ఏదన్నా ఎక్కువ చెప్పినట్టయితే ఆయన కూడా వచ్చి అడుగుతాడండి. కాబట్టి మీరైతే ఇది ఒక్కటే మా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి మా అడ్రస్ చెప్తున్నా చూడండి, జయశంకర్ భూపాలపల్లి అండి మాది. తెలంగాణలో జయశంకర్ భూపాలపల్లి, కొత్తగా ఏర్పడ్డ జిల్లా తెలంగాణ వచ్చిన తర్వాత. మా వెహికల్స్ ఏవైనా తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తాయండి. ఎక్కడెక్కడో కర్నూలు వాళ్ళు వీళ్ళు మెసేజ్ చేస్తుళ్ళు, ఫోన్లు చేస్తుళ్ళు. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు చేయడం వల్ల ఏంటంటే ఈ ఫోన్లు ఎక్కువ అయిపోయేసరికి ఇప్పుడు ఫోన్లు ఎత్తలేని పరిస్థితికి వచ్చినాం మేము. కాబట్టి అందుకే స్పెషల్గా వాట్సాప్ మెసేజ్ చేయండి అని చెప్తున్నాం. ఇక కొంతమంది అంటారు మీరు ఫోన్ కాల్స్ చేయకుండా ఓన్లీ వాట్సాప్ మెసేజ్లు అయితే ఎట్లా ఎలా అని అడుగుతుళ్ళు. మరి తప్పట్లేదండి. కాబట్టి చాలామంది చూసి ఇట్లా ఫోన్స్ చేస్తుళ్ళు, కాల్స్ ఎన్ని వస్తాయో కనీసం ఆ కాల్స్ మందం లైకులు కూడా రావడం లేదు. మరి మేమేం తప్పు చేస్తున్నామో కూడా కింద కామెంట్ రూపకంగా పెట్టండి, మేము ప్రతి దానికి రిప్లై అనేది ఇస్తాం. మా గ్రూప్లో జాయిన్, మన ఒక గ్రూప్ ఉంటుందండి, ఆ గ్రూప్లో జాయిన్ కావాలంటే మా నెంబరు 9000321763కి hi send me group link అని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీ గ్రూప్ లింక్ సెండ్ చేస్తాం మేము. ఓన్లీ అదే, అందుకే వాట్సాప్ మెసేజ్ల ద్వారానే మనం మాట్లాడుకుందామండి. ధన్యవాదములు.